అచంచలమైన భక్తికి దాస్యానికి మారుపేరు ఆంజనేయుడు. దేశవ్యాప్తంగా హనుమంతునికి ఎన్నో ఆలయాలు ఉన్నాయి. అయితే హనుమంతుని జన్మించిన ప్రదేశంగా పేరుగాంచిన జపాలి తీర్థం విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. వ్యాస మహర్షి రచించిన స్కాంద పురాణంలోని వెంకటాచల మహత్యంలో వివరించిన ప్రకారం ఏడు కొండల్లో ఓ కొండ హనుమంతుని మాతృమూర్తి పేరును అంజనాద్రిగా వర్ధిల్లుతోంది. అంజనాదేవి తపస్సు చేసిన దివ్యస్థలమే అంజనాద్రి. ఈమె గర్భాన హనుమంతుని జన్మించిన ప్రదేశమే జపాలి తీర్థం. సాధారణంగా నిత్యం ఇంట్లో హనుమంతుణ్ణి పూజిస్తే ఆ ఇంట్లో ఉన్న సమస్త భూత ప్రేత పిశాచాలు, సమస్త గ్రహదోషాలు తొలగిపోతాయి. ఆర్థిక మానసిక శత్రుబాధలు తొలగి లక్ష్మీదేవి ఆ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. అలాంటిది సాక్షాత్తు హనుమంతుడు జన్మించిన ప్రదేశం జపాలిని ఒక్కసారి దర్శిస్తే ఎలాంటి క్లిష్ట సమస్యలైనా తొలగిపోతాయి. జపాలి మహర్షి కోరిక మేరకు స్వామి ఇక్కడ స్వయముగా వెలిసినట్లుగా చారిత్రక ఆధారాలున్నాయి. జపాలి తీర్థం తిరుమల కొండపైన శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధికి 5 కిలోమీటర్ల దూరంలో నెలకొని ఉంది. కొండపైన పాపనాశానికి వెళ్ళే దారిలో ఈ జపాలి తీర్థం ఉంటుంది. ప్రకృతి రమణీయతల మధ్య నెలకొని ఉన్న ఈ ఆలయం భక్తులకు ఆధ్యాత్మికత అనుభూతితో పాటు మానసిక ప్రశాంతతను కూడా ఇస్తుంది. జపాలి అనే మహర్షి ఈ ప్రాంతంలో తపస్సు చేస్తుండగా రుద్రుడు ప్రత్యక్షమై తన రాబోయే అవతార విశేషాన్ని ముందుగానే చూపిస్తాడు. అదే హనుమంతుని అవతారం. జపం చేయడం వల్ల అవతరించాడు కాబట్టి ఈ క్షేత్రాన్ని జపాలి అంటారు. రామాయణంలోని అయోధ్యకాండలో జపాలి మహర్షి అనకూడని మాటలు అనడం వల్ల వాగ్దోష పాపాన్ని మూట కట్టుకుంటాడు. ఆ వాగ్దోషాన్ని తొలగించడం కోసం ఈ క్షేత్రంలోని రామగుండంలో స్నానం ఆచరిస్తాడు. దాంతో ఆయనకున్న దోషం తొలగిపోయిందని పురాణాలు చెబుతున్నాయి. ఈ తీర్థంలో వెలిసిన హనుమంతుని ఆలయం అత్యంత రమణీయంగా ఉంటుంది. గర్భాలయంలో వెలిసిన స్వామి సింధూర అలంకరణతో ఒక చేత్తో గదను ధరించి రజత కవచాలంకృతుడై భక్తులకు అభయమిస్తూ దర్శనమిస్తూ ఉంటాడు. స్వామివారి శిరస్సుపై భాగాన శ్రీ సీతారామచంద్ర స్వామి ఉత్సవమూర్తులు కొలువై ఉంటాయి. రావణ సంహారం తర్వాత సీతా సమేతంగా అయోధ్యకు వెళ్లే ముందు శ్రీరాముడు జపాలి తీర్థంలో కొంతకాలం విడిది చేసినట్లు మరో కథనం కూడా ఉంది. ఆ సమయంలో శ్రీరాముడు స్నానం చేసిన తీర్థానికి శ్రీరామ తీర్థమని, సీతాదేవి జలకమాడిన తీర్థానికి సీత తీర్థమని పేర్లు వచ్చాయి. ఇవి ఆలయానికి తూర్పున ఒకటి, పడమర ఒకటి ఉన్నాయి. ఈ ఆలయంలోనికి వెళ్ళేటప్పుడు చుట్టూతా దట్టమైన అటవీ ప్రాంతం ఉంటుంది. ఆ అడవిలో ఉండే మొక్కలలో ఎంతో ఔషధ గుణాలు ఉన్నాయట. పక్షుల కిలకిల రావాలతో, పునుగు పిల్లుల ఉయ్యాలాటలతో ఉంటుంది. ప్రసిద్ధ హనుమాన్ క్షేత్రం 33 కోట్ల దేవతల ప్రార్థనపై శ్రీ మహావిష్ణువు రామావతారము దాల్చినప్పుడు రుద్రుడు శ్రీరామదూతగా అన్ని శక్తులతో దేవతలందరితో కలిసి వానర రూపం దాల్చినట్టుగా నిశ్చయించుకొనెను. ఇక్కడ అతి సమీపంలోని ఆకాశగంగలో అంజనాదేవి తపమాచరించి ఆంజనేయ అవతారమునకు సంకల్పించింది.
పంచమహాపాతకములు, భూత ప్రేత పిశాచాది బాధలు, బ్రహ్మసత్యం కోల్పోయిన వారు, బ్రహ్మరాక్షసి పట్టిన వారు ఈ తీర్థంలో స్నానమాచరించడం వలన కష్టాలు తీరుతాయని స్కాంద పురాణంలో ఉంది. ఈ తీర్థంలో స్నానమాచరించడం వల్ల కష్టాలు తొలగుతాయట. ఎటువంటి కష్టమైనా స్నానం చేసి తడి బట్టలతో గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే తప్పక కష్టాలు తీరుతాయట. అంతేకాదు, జన్మశని కలవారు పుట్టినరోజున స్వామివారికి పూజ మరియు అభిషేకం చేస్తే శనిగ్రహము వల్ల కలిగే అనేకానేక విపత్తులు కలగవు. ఎందరో మహాత్ములు, సాధువులు, యోగులు, దేవతలు నడయాడిన చోటు ఇది. ఇదండి జపాలి తీర్థం గురించి. పర్సనల్గా నాకు చాలా అంటే చాలా నచ్చింది. అక్కడ చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంది. కాసేపు ప్రకృతి ఒడిలోకి చేరి ఆధ్యాత్మికత వైపు వెళ్ళి మనల్ని మనం ఖచ్చితంగా మర్చిపోతాం. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం subscribe to my channel Saanvi info hub. Thank you.